రజాకార్ సినిమాని మీరు ఆదరిస్తూ ముందుకు నడిపిస్తున్నారు. దానికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా రజాకార్ సినిమా గురించి ఒక విషయం మీకు చెప్పదలుచుకున్న ఈ మీడియా ద్వారా. రజాకార్ అంటే మత చరిత్ర కాదు, గత చరిత్ర, ఘనమైన చరిత్ర, మన చరిత్ర, మన హైదరాబాద్ సంస్థానంలో మన పూర్వీకులు జరిపిన పోరాటానికి సంబంధించిన చరిత్ర మాత్రమే. ఇది ఏ మతాన్ని ఉద్దేశించో, ఏ కులాన్ని ఉద్దేశించో, ఏ వ్యక్తిని ఉద్దేశించో, ఏ వ్యవస్థను ఉద్దేశించో చేసినది కాదు. అది ముఖ్యంగా ప్రజలు, మీడియా వాళ్ళు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఈవెన్ పార్టీలు కూడా ఏ పార్టీకి సంబంధించిన చరిత్ర ఇది కాదు. మీరు సినిమా చూసినట్లయితే మొదట్లోనే వందే మాతరం రామచంద్రరావు వందే మాతరం అంటూ నినాదాలు చేస్తూ భూమి మీదకి వచ్చారు. ఆయన ఏ పార్టీ?